అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షన్లకు ఇచ్చిన హామీలకి సంబంధించి PRC IRలపై సంచలన నిర్ణయాలు. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా PRC IRలు త్వరగతిన అమలు అవ్వాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఉద్యోగులకు పెన్షనర్లకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని చెప్పేసి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అధికారంలోకి రాగానే ఉద్యోగులకు అన్నీ చేస్తామని మాట ఇచ్చిన చంద్రబాబు బడ్జెట్లో మొండి చేయి చూపారని వైఎస్ఆర్సీపీ ఉద్యోగులు పెన్షనర్ల రాష్ట్ర విభాగం అధ్యక్షుడు ఎన్ చంద్రశేఖర్ రెడ్డి మండిపడ్డారు. వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో పార్టీ ఉద్యోగులు పెన్షనర్ల రాష్ట్ర విభాగం అధ్యక్షుడు ఎన్ చంద్రశేఖర్ రెడ్డి శుక్రవారం మీడియాతో మాట్లాడుతూ ఉద్యోగులు పెన్షనర్లకు ఎన్నికలకు ముందు కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీల అమలుకు సంబంధించి బడ్జెట్లో కేటాయింపులు చూస్తే మొండి చేయి చూపించినట్లే అనిపిస్తుంది. ఉద్యోగులకు రావాల్సిన రాయితీలు, జీపీఎఫ్ లాంటివి దాదాపు 25,000 కోట్ల వరకు పెండింగ్లో ఉన్నాయి. వెంటనే అవన్నీ చెల్లించాలి. 2 డిఏ బకాయిలు, GPF, surrender leave encashment, medical reimbursement, రాష్ట్ర ప్రభుత్వ జీవిత బీమా, రిటైర్మెంట్ బెనిఫిట్స్, PRC బకాయిలు వంటివి ఉద్యోగులు పెన్షనర్లకు రావాల్సి అయితే ఉంది. వాటిని కూటమి ప్రభుత్వం తక్షణం అమలు చేయాలి. జూన్ 1, 2023 నుంచి రావాల్సిన PRCని 30% తగ్గకుండా అమలు చేయాలి. దసరా, దీపావళి సందర్భంగా డిఏ లేదా ఐఆర్ వస్తుందని ఉద్యోగులు ఎదురుచూశారు, కానీ నెరవేరలేదు. వైఎస్ జగన్ హయాంలో మధ్యంతర భృతి 27% అమలు చేశారు. అందుకే కూటమి నాయకులు కూడా మాట నిలబెట్టుకుంటూ 27% తగ్గకుండా ఐఆర్ ఇవ్వాలి. పెన్షనర్ల కోసం ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామన్నారు. దాని గురించి ఇంతవరకు ప్రభుత్వం మాట్లాడడం లేదు. ఏడాదికి 4 లక్షల ఉద్యోగులు, 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు. లేని పక్షంలో నిరుద్యోగ భృతి నెలకు 3,000 ఇస్తామని చెప్పిన హామీని తక్షణం అమలు చేయాలని చెప్పేసి హామీ ఇచ్చినట్టుగానే విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం కాకుండా చూడాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వం మీదనే ఉంది. 1,00,000 మంది ఉద్యోగుల జీవితాలు రోడ్డుపాలు కాకుండా కాపాడాలని చెప్పేసి డిమాండ్ చేశారు.